కాదు, ఇంత బాగా మాట్లాడుతున్నారు, ఇంత నాలెడ్జ్ ఉంది మీకు, ఎందుకు ఫ్యామిలి లైఫ్ లో ఎందుకు ఫెయిల్ అయ్యారు?
ఫ్యామిలీ అంతేనండి. ఎందుకు ఫెయిల్ అయ్యంటే దానికి రీజన్ ఉండదు. ఈగోస్, ఇంకేం లేవు. ఈగోస్, ఈర్ష్య, అసూయ, ద్వేషాలు, వీటి మధ్య నలిగిపోయాం, నలిగిపోయి లైఫ్ అయిపోయింది.
బయట వాయిస్లో ఇంత కమాండ్
ఇంకా అంత క్లారిటీ కూడా దాని మీద అందరికి ప్రజలకు ఇచ్చేసాను. ఇంకా అది చెప్పడానికి కూడా ఏం లేదు.
ఇచ్చేసారులే కానీ అంటే నేను ఎందుకు అడుగుతున్నానంటే భాషలో ఇంత కమాండ్ ఉంది, ఎవరినైనా కన్విన్స్ చేయగలిగే సామర్థ్యం మీకుంది, ఏదైనా కానీ చాలా అందంగా చెప్పే గుణం మీకుంది, ఇన్ని రకాలుగా మీరు వెల్ వెల్ టాలెంటెడ్ మీరు. అక్కడ ఇవన్నీ మీరు అక్కడ ప్రదర్శించలేకపోయారా?
చేశాను, నా ప్రయత్నం అంతా చేశాను, సఫలీకృతం కాల. అందుకే నేను ఇవన్నీ ఇలా జరుగుతాయని నాకు తెలియదు. పిల్లల్ని సెటిల్ చేసేసిన తర్వాత ఒక 65 సంవత్సరాలు వచ్చిన తర్వాత ఇంకా సన్యాసుల్లో కలిసిపోతాను, కాషాయ వస్త్రం ధరించేస్తాను. ధరించేసి హాయిగా కొంత డబ్బులు నా అకౌంట్లో వేసుకొని మిగతావన్నీ కుటుంబానికి రాసేసి ఏ అనాథ శరణాలయమో లేకపోతే సాధువులతోనో సర్వసంగ పరిత్యాగ్గా ఉందామని నిర్ణయం తీసుకున్నాను. ఇప్పుడు కాదు, 10 years బ్యాకే.
తానొకటి తలిస్తే.
నాకు ఎప్పుడు జీవితం మీద ఆశ లేదు, ఎందుకంటే నేను ఫేస్ చేసిన సమస్యలు అలాంటివి. మరి భగవంతుడు ఆ వెంకన్న స్వామి ఈ రకంగా కలుపుతాడని నేను అనుకోలే.